చేసుకుంటానా మేము చాలా కష్టపడి రూపాయి రూపాయి దాచిపెట్టుకొని పిల్లల చదువులకి, ఏదో ఒకటి స్థలం ఉంటే మిగులుతుంది కదా అని కష్టపడి, ఎంతో కష్టపడి డబ్బులు పెట్టుకొని స్థలం కొన్నామన్నా. కొన్నప్పుడు మేము వాళ్ళని అడిగినాం, 10 సార్లు అడిగినాము. మేము చాలా బీదోళ్ళు, మేమంతా ఇట్లా స్థలం కొంటున్నాము, మీరు ఇది ఏమైనా కిరికిరి ఉందా అని అక్కడ రిజిస్టర్ ఆఫీస్ లో కానీ అడిగినాము. లేదమ్మా, ఏం కిరికిరి లేదు, వాళ్ళు ఇద్దరు అన్నదమ్ములు, ఒక వాళ్ళ చెల్లి, ముగ్గురు వచ్చి సైన్ పెడతారని వాళ్ళని అడిగినాము. ఇంటికి పోయి వచ్చి అడిగినాము, ఇట్లా డబ్బులు, ఈమెకైతే హార్ట్ ప్రాబ్లమ్ అయినా కానీ ఆమె అట్లే అప్పు తెచ్చుకొని ఇంకా అప్పు కట్టుకునేకి లేదు. అంత కష్టపడి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని మేము ప్లాట్ కొని ఈ రోజు వాళ్ళు వచ్చేది రాళ్ళు పీకేసేది, వీళ్ళు వచ్చేది రాళ్ళు పీకేసేది, ఇది ఏమి ఎక్కడ అని మాకు ఇబ్బంది పెడుతున్నారన్న. మేము అసలుకి మాకు ఆ బాధ ఎట్లుందంటే మాకు అంత నరకం అయిపోయింది. సంవత్సరం నుంచి ఇదే రామాయణము. మీకు పాతిస్తామమ్మా, మీకు భయం లేదంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు వచ్చి చూస్తే 10-12 ఏళ్ళ నుంచి ఎక్కడ పోయినారప్ప, ఇప్పుడు ఈ రోజు వచ్చి ఇట్లా మాట్లాడుతున్నారంటే కొన్నోళ్ళని మీకు రిజిస్టర్ చేసిన వాళ్ళని పట్టుకోపోండి అమ్మా అని అన్నారు. మళ్ళీ ఇన్ని రోజులు 10 ఏళ్ళ నుంచి బోర్డు పెట్టేవాడు ఎక్కడికి పోయినావప్ప నువ్వు అంటే, లేదు మాకు సంబంధం లేదు, ఇప్పుడు పిలుచుకొచ్చుకొని వాళ్ళతో మాట్లాడండి, ఇది మీకు సంబంధం లేదు, మీరు మా దగ్గర ఏం గొడవ పెట్టొద్దు, మీకు చూపించిన వాళ్ళు ఎవరు వాళ్ళని పిలుచుకొచ్చుకోండి అంటున్నారు. మేము అదే గట్టిగా మాట్లాడి ఈరోజు బోర్డు తీసేస్తాము, మా స్థలం ఇది, మాకు రాయలు పెట్టిస్తాము, మేము రాయలు పెట్టిస్తామని ఇంకా అదే అడుగుతున్నాం అన్న.
ఏం కోరుకుంటున్నాము మామూలుగా?
మా ప్లాట్లు మాకు ఇవ్వాలి అంతే, మాకు ఎవరిది మాకు అవసరం లేదు. మేము కష్టపడి మేము లోన్లు తెచ్చుకొని ఈరోజు తిని తినక కట్టుకునింది మాకు ఇట్లా పంచాయతీలు తిరగాలంటే మాకు ఎంత బాధ అనిపిస్తుండది.
మా డబ్బులు పెట్టి మేము
నా పేరు నాగలక్ష్మి.
ఇక్కడ ఏ కాలనీ?
క్రాంతి నగర్.
ఇక్కడ ఎన్ని ప్లాట్స్ తీసుకున్నారు?
ఇక్కడనా మా అబ్బాయి ఓ మూడు, ఒక నాలుగు.
చెప్పండి, అడగండి.
చెప్పండి.
అన్నా, ఇది 2012లో ప్లాట్లు వేసాను. హజరత్ నుండి మేము తీసుకుని బ్రోకర్గా పనిచేస్తూ తీసుకున్నాం అనేది. అందరికీ మేము ప్లాట్లు అమ్మినాం. ఇప్పుడు 2012 నుండి అంత 30,000, 40,000 దాకా అమ్మినాం. ఇప్పుడు దాదాపు ఇప్పుడు 2000 నుండి ఇప్పుడు 13 ఏళ్ళు అయింది. ఇప్పుడు సంవత్సరం నుండి ఈ గులాం అని ఆయన వచ్చి నాది అని కసి కోర్టులో గెలిచిన ఏదో ఫేక్ పాస్బుక్ తీసుకుని వచ్చి నాది వ్యవసాయం భూమి అని చెప్పి ఆయన దున్ని మొత్తం దున్నేసినాడు. దాంట్లో 5,000 రాళ్ళు ఉన్నాయి. 5,000 రాళ్ళు ప్లాట్ అన్ని తీసుకుపోయి రాళ్ళు పెరుకుపోయినాడు, అన్ని పెరుకుపోయినాడు. మళ్ళీ తర్వాత పోతే పోనే మళ్ళీ తెచ్చినాం. మళ్ళీ తెచ్చి నా ఎదురుగానే నాలుగు ట్రాక్టర్ తెచ్చేసి నాలుగు ట్రాక్టర్ నా ఎదురుగా ఎత్తుకుపోయినాడు. ఎవరిని చెప్పుకుంటావు చెప్పుకోపో అని కసి ఎవరు ఆ గులామీ చెప్పినాడు.
ప్లాట్ వాళ్ళందరూ ఇప్పుడు మన ప్లాట్ వాళ్ళందరూ నేను అందరూ పిలిపించి "అమ్మా, ఇట్లా అయింది, రండి రండి" అని చెప్తే నిన్నట్టు వచ్చినారు వాళ్ళు. ఈ పొద్దు పోయేసే కూడా వాళ్ళందరూ ఒక ఐదు మంది కాపలు పెట్టి నేను వచ్చి మొన్న వచ్చి అడిగినాను, ఎందుకు ఇక్కడ కూర్చుంటే నిన్ను తొంతం చూడాలి అన్నారు సాహెబ్లు. ఇప్పుడు జరిగితే కూడా ఏమంటే నువ్వు ఎవడరా నా కొడక అంటున్నాడు ఆయన. ఇప్పుడు ఎవరు గులాములు మనుషులు వచ్చి అదే నేను ఇప్పుడు రాశాను, మా వాళ్ళకి మేము అందరికి ఇప్పించినాను, వాళ్ళకి ఎందుకు బాధ్యత కదా, ఇప్పుడు నేను ఏం చేయాలంటే నువ్వు వాడే గుద్ద దెంగించుకుంటా అంటున్నాడు. ఇప్పుడు కొట్లాడిపోయినాడు ఆయన. ఇప్పుడు ఉండంటే పోయినాడు. ఇప్పుడు ఆయన ఇప్పుడు ఆడిపోయినా అంటే నువ్వు కోర్టు పోతే కోర్టుకు పోతా పో, పోలీస్ స్టేషన్ పోతే పోలీస్ స్టేషన్ పో, నువ్వు ఆడికి పోతా పోలే అన్నాడు. అదే పని వల్గర్గా మాటలు మాట్లాడినాడు ఆయన. ఇంత జరిగి వీళ్ళందరూ వీరందరి సమక్షంలో ఆ మాట జరిగింది కూడా. నేను ఒకడే ఇప్పుడు నేను ఒక్కడే
కొట్టడానికి కూడా పోయాడు.
నేను
మీరు ఎవరు ఇన్నేళ్ళు అటు అంటే మీకు ఎవరు మాట్లాడద్దు అని అంటున్నారు.
ఎవరికి అజ్రత్ నుండి ముందు పెట్టుకుని చేస్తుండేది. అజ్రత్ నుండి ఉన్నాడు.
హజరత్ ఏమంటున్నాడు మళ్ళీ?
అజ్రత్ మీ తప్ప మీ ప్లాట్ మీరు చేసుకోండి, మాకేం సంబంధం లేదు, రాసి ఇచ్చిన చేసుకోండి, అన్ని డాక్యుమెంట్లు ఇచ్చేసినాను అన్నారు. ఇంకొకటి అజ్రత్ ఏమని మీ ప్లాట్ మీరు వేసుకోండి తప్ప మీకేం సంబంధం లేదన్నారు. కోర్టు ఏం తీర్పిచ్చింది, అజ్రత్ పోకూడదు, గులాం పోకూడదు, దీంట్లోకి ఓన్లీ ప్లాట్ పోయి ప్లాట్ వేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఈ ప్లాట్ వాళ్ళు వస్తుంటే వీళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు. నిన్న స్టేషన్ అట్లా నిన్న స్టేషన్ సీఐ పోతే సీఐ ఏమన్నాడు, ఇది మాకు సివిల్ మ్యాటర్ కాదు ఒకరితో పోన్నారు.
నువ్వు ఎవరు అమ్మినాడో వాడిని తొలుకుని వచ్చి మీరు
కోర్టుకు పోతే ఆయన ఏమన్నాడు దేశాయ్ సారు, అయ్యా ఇది సివిల్ మ్యాటర్ మేము కొట్టాడాలా, ఇప్పుడు మీ ప్లాట్లు కదా మీరు కొన్నారు కదా, అయిపోయింది మీ పై వేసుకుపోండి. సార్ వాళ్ళు అడ్డం వస్తున్నారు, అడ్డం వస్తుంటే కాలు కొట్టి తన్ను పంపించండి, బోర్డు పెరిగిపోయింది తీసేయండి.
బోర్డు పెట్టారు సార్ అంటే బోర్డు పెట్టి బోర్డు పీకేసేయండి, పీకేసి వాళ్ళని తనండి మీరు.
ఇప్పుడు నేను చూసుకుంటాను.
అప్పుడు వచ్చినప్పుడు నేను మాట్లాడతాను కూడా అన్నాడు ఆయన.
ఇప్పుడు మీ ప్లాట్లో మీ ఇంట్లో ఇప్పుడు మీ ఇంట్లో వచ్చి నేను వస్తే నాకు ఎట్లుంటుంది చెప్పు.
కబ్జా చేసుకోండి.
మీ ప్లాట్ నువ్వు చేసుకోవచ్చు అంతేగాని రాళ్ళన్న బతుకు ఇళ్ళన్నా కట్టుకో, అంతేగాని మీరు మెత్తగా ఉంటే కాదు అది మీ దౌర్జన్యపై మీ ప్లాట్ మీ స్వతంత్ర డబ్బు పెట్టుకున్నారు కదా. సార్ ఇట్లంటే పోయి రేపు పొద్దున పెట్టి ఆ బోర్డు పెరికేసేయండి, బోర్డు పెరకండి, బోర్డు పెట్టొద్దు, బోర్డు పెరుకుందాను.
బోర్డు పెరిగిందని చెప్పినాడు సార్. బోర్డు పెరిగినాము.
అందుకని అందరి సమస్యలు బోర్డు పెరకనాం. బోర్డు పెడితే ఆయన వచ్చిన ఇప్పుడు పెరికేసిన
ఈరోజు పెరికేసినారా?
వీడియో అది చేయండి అది కానీ
ఇంకా ఉంది.
పడేసాం బోర్డు.
ఆయన వచ్చి ఎట్లు పెడతారా అని లంజా కూడా అట్లే అన్నాడు, వల్గర్గా మాట్లాడినాడు. ఆయన ఇప్పుడు లేడు, ఇప్పుడు ఆయన వల్గర్ మాట లేడు. వీళ్ళందరి సమస్య వల్గర్గా మాట్లాడారు, ఇప్పుడు అందరూ పోయినారు.
అంతా పోయి
ఇప్పుడు ఇది ఇప్పుడు జరిగిన కథ ఇది.
ఎంతమంది అన్న బాధితులు ఎవరు?
దాదాపు 265 మంది దీంట్లో ఉండేది.
ప్లాట్ మొత్తం టోటల్ గా అంటే రెండు మొత్తం అయిపోయా
మొత్తం రౌండ్ 265 మంది. ఇంకొక 60 ప్లాట్లు ఉన్నాయి అంతే. ఇంకా 60 ప్లాట్లు ఇంకా రిజిస్ట్రేషన్ ఉండే అన్ని ఇట్లా పెండింగ్ పెట్టారు ఉన్నారు.
200 మంది ఇక్కడ
అందరు తీసుకున్నారు, అందరు కొనుక్కున్నారు, అన్ని డాక్యుమెంట్స్ అన్ని వస్తున్నాయి, అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, అన్ని రిజిస్టర్ డాక్యుమెంట్లే,
సార్
చేసుకున్నాం.
అన్ని ప్లేట్లు అన్ని ఈసీలు తీసిన అన్ని తీసిన వీళ్ళు పెరుగుని ఉంటాయి.
మరి వాళ్ళు ఏం చూపిస్తున్నారు? మీకు ఏమైనా చూపిస్తున్నారు?
వాళ్ళు ఏం చూపడం లేదు.
పాస్బుక్ ఒకటే చూపిస్తున్నారు అంతే వాళ్ళు.
ఇంకోటి వాళ్ళు ఫేక్ పాస్బుక్ మొన్న 2005లో నుండి రెండు మా పాస్బుక్ అని చూపిస్తున్నాడు. అసలు ఆరు వాడడంగా మొన్న మొన్న ఎక్కించుకున్నారు అది కూడా. అంతకుముందు ఆరు వారులు అన్ని సెక్షన్లు కిరణ్ బివే ఉన్నాయి. ఎంఆర్ఎఫ్ తీసి ఆ రికార్డు కూడా ఉంది. తెచ్చిమంటే 3 గంటలు 4 గంటలు తెచ్చిస్తాను.
కొన్నోళ్ళు ఏమంటే మీరు ఎవరి చేతుల కొన్ని వాళ్ళు ఏమన్నారు బాధ?
మాకేమంటారు, మా ప్లాట్ మాకు ఇచ్చేస్తే సాలప్ప మాకు అంటున్నారు. మాకు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు సంవత్సరం నుండి ఏకదం సాలైంది మా ప్లాట్ మాకంటే రండమ్మా అని నేను రాళ్ళు తెచ్చేసి రాళ్ళు కూడా పెరుక్కున్నాడు. ఇప్పుడు వచ్చి చూసాను, మళ్ళీ బోర్డు పెట్టినాడు. ఇప్పుడు అందరూ నిలబడి ఉన్నాడు, పారిపోయినాడు. నేను లేని ఇప్పుడు పెరుక్కుపోయినాను.
ఎక్కడన్నా అడ్రస్ ఇది?
ఇది వచ్చేసి ఈ సర్వే నెంబర్, ఇది గేట్ కింద సాయినగర్ పక్కన వస్తుంది. జగన్ కాలనీ రోడ్.
సర్వే నెంబర్
వచ్చేసి 221B, 221B, 222B, 230, 223B. ఈ మూడు సర్వే నెంబర్ పైన 2 ఎకరా 5 ఎకరాల 85 సెంట్ ఒరిజినల్ టోటల్ మీద. ఈ సర్వే నెంబర్ పైన మేము వేసిండేది 265 ప్లాట్లు. 265 ప్లాట్లు, 210 ప్లాట్లు మొత్తం అమ్మేసినాం. ఓన్లీ ఇంకా 60 ప్లాట్ మిగిలినాయి. ఇంకా 60 ప్లాట్లు రాళ్ళు వేసిస్తామంటే కూడా వీళ్ళు వచ్చి అబ్జెక్షన్ చేసి చేసి.
ప్లాట్ వచ్చేసి సైజు?
20 36.